నమస్తే దోస్తులు, welcome to my channel Tractorboy Yashu. ఇవాళ మన బండ్లతోటి అయితే ఒకటే ఫీల్డ్లోకి వచ్చాము. మన బండ్ల పర్ఫార్మెన్స్ ఎట్లుందో చూడండి ఒకసారి. ఒకటి బుల్లు స్కేలెస్, ఒకటి రెడ్ ల్యాండ్ స్కేలెస్. మనది స్కేలు రెడ్ ల్యాండ్ అనమాట. 2001 మోడలు, 2021 మోడలు. ఇవి న్యూ మోడల్ బండ్లు అనమాట. వర్క్ పర్ఫార్మెన్స్ చూడండి ఎట్లున్నాయో. మన బుల్లోడు పోతాడు మన వెనక, రెడ్ ల్యాండ్ పోతుంది. చైన్ చూడండి జంపిస్తాను, లోడ్ పడగానే చైన్ జంపిస్తాను, మస్తు లోడ్ పడుతుంది.
ఏదేమైనా స్కేలు ఉన్న మిషన్లే మంచివి, స్కేల్లెస్ కొంచెం స్లో అనే చెప్పుకోవాలి. స్కేల్ ఉన్నాయి చాలా ఫాస్ట్గా అయితే కడతాయి.
మనోడు దొంగ కట్టినాడు కడతాడు, ఆ బండి పక్కనే పెట్టి. ఎడగా గిడ్డే ఉండదా? సప్ప సప్ప మళ్ళీ కడతానే ఉండు. ఆయన రాని రే, ఆ బండి పేరు అడుగుతా. అసలు బండి పేరు తెలవట్లే నాకు. నాకు పోయి అడుగుదాం. కాశీ, బండి పేరు ఏం పేరు కాశీ? డచ్ ఫోర్. డచ్ ఫోర్ అంట, డచ్ ఫోర్. డచ్ ఫోర్ బండి. దీనికి ఒక సిస్టమ్ ఇచ్చిండు చైన్కు. ఇది తిరుగుతుంది అనమాట దారం. దానికి బుల్లుకు వేరే ఉన్నది, దీనికి వేరే ఉన్నది. బుల్లు బేలరు జాండీర్ బండి పర్ఫార్మెన్స్ ఎట్లుందో చూడండి ఒకసారి. దీనికి కంప్లైంట్ ఏంటంటే చైన్లు ఊరికనే కట్ అవుతున్నాయంట, లోడ్ పడగానే తెగిపోతున్నాయంట చైన్లు. దారం తిరుగుతుంది, స్కేల్లెస్ బేలర్. మనోడు డస్మిస్ బండి.
లెక్క రాసుకుంటారా? దీని అయితే ఘోరం. ఇది ఎంత ఆర్పిఎం పెట్టినా కూడా స్కేల్ చిన్నగా తిరుగుతూ ఉంటుందంట. అది చూడు ఎంత నిమ్మలంగా తిరుగుతుందో పడిపోవడం. అది రెడ్ ల్యాండ్ స్కేలెస్, ఇది బుల్ స్కేలెస్. ఇట్లా మోపు కాగానే హారన్ వస్తుంది అనమాట. మన గుర్రం అక్కడ ఉంది.
బుల్లు స్కేల్లెస్, రెడ్ ల్యాండ్ స్కేల్లెస్ బేలర్ల వర్క్ పెర్ఫార్మెన్స్ చూశారు కదా. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.